హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇంకా ఫుల్ మబ్బు అయితే వేసేసింది, రాత్రి అంతా వర్షం పడుతూనే ఉంది. ఇంక పొద్దునకైతే కొంచెం మబ్బు అయితే వేసింది, కానీ చినుకులు అయితే నెమ్మదిగా పడుతున్నాయి. ఇంకా చినుకులు పడినా ఇంక మనం ఓకలు తుడిసి కల్లాపులు అవి వేసుకోవడం మామూలే కదా. ఇంక నేను ఇవన్నీ చేసేసుకుని ఇంక మొత్తం క్లీనింగ్స్ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి ఇక్కడైతే కొంచెం పెసరపప్పు అయి నానబెడుతున్నానండి, చలివిడి చేసి వడపప్పు పెట్టడానికి. అలాగే ఇంకో పక్కన నైవేద్యానికి వచ్చేసి పరమాన్నం అయితే వండుతున్నాను అనమాట. ఇంక బియ్యం నానబెట్టేసి వెళ్ళాను. ఇంకొచ్చేసరికి అయితే నాన్ని గిద్దెలో పాలు వేసుకుని పొయ్యి మీద పెడితే దీని పని చేసుకుంటుంది. ఈ లోపు నేను దేవుడి సామానం తోముకుని ఇంక ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను అనమాట అండి. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటేనే ఆ కళ అయితే వేరు కదండి. కార్తీక మాసం శ్రావణ మాసం అయితే నాకు తెలిసిపోతుంది అనమాట. ఆ పాజిటివ్గా ఉంటుంది, బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇంకా శుక్రవారం వచ్చిందంటే ఇంక లక్షవారం అంతా హడావిడి, ఇంకా లక్షవారం ఫుల్ హడావిడి ఉంటుంది. ఇంకా కడుక్కోవడాలు, మాపులు పెట్టుకోవడాలు, ఇంక దేవుడి అన్నీ చక్కబెట్టుకుని ఏం కావాలో తెచ్చుకోవటం బాగుంటుందండి. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే ఫుల్ రోజు హడావిడిగానే ఉంటుంది మాకైతే. ఇంకా శ్రావణ మాసం అయితే మాత్రం శుక్రవారం శుక్రవారం ఫుల్ హడావిడి ఉంటుంది. ఇంకా అలాగే ఇంకా మా ఊర్లో అయితే మంగళవారం వ్రతాలు కూడా జరుగుతాయి, ఎప్పుడు చూడాలి. ఇంక ఇక్కడైతే ఈయనకి ఎప్పుడు కాఫీ టీలు అయితే నేను పెట్టను, ఇవ్వను కూడా, తాగరు కూడా ఇంట్లో. కానీ ఇంక ఈరోజు చల్లగా ఉంది కదా అని చెప్పి ఇంక నేనే అడిగాను అనమాట, కాఫీ అన్న తాగుతారా అని చెప్పేసి. సరే కలిపి అయితే అన్నారు. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నాను. అలాగే ఇంకో పక్కన అయితే పరమాన్నం కూడా ఉంది కదండి. ఇంకా నేను గడపలకు పసుపులు అవి రాయాలి, నిన్నైతే చేయలేదు. నిన్న సాయంత్రం అయ్యేసరికి ఎందుకో బాగా తలపోటు అయితే వచ్చేసింది, ఇంకా చేయలేక ఊరుకున్నాను. సరే పొద్దున్న చేద్దాంలే. అయినా ఇక్కడ పెద్దగా దేవుడి దగ్గర అంటే మా ఇంటి దగ్గర అంత ఎక్కువ పని ఉండదులేండి, కొంచెం తక్కువే ఉంటుంది. అందుకని చెప్పేసి సరే పొద్దున్న చేద్దాంలే అనేసి ఇంక నేను కూడా అలా బద్దకిచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా బెల్లం అయితే కొట్టేసుకుని పెట్టుకున్నాను. ఇంక పరమాన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా బెల్లం వేసేసుకుని ఒక్క నిమిషం అలా ఉంచుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉంచినా కూడా బెల్లం వేసిన తర్వాత ఇరిగిపోతాయి కదా పాలు అని చెప్పేసి నేనైతే వెంటనే కట్టేసుకుని అందులో కొంచెం ఇలాచి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చాలా కొంచెం సాల్ట్, ఒక 4 2 ఇలాచీలు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది ఇలా పక్కన అవుతుంది. ఇంక నేను మళ్ళీ టిఫిన్కి కూడా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గబుక్కుని నాకు చక్క పెట్టేసుకుని వీళ్ళందరినీ వెళ్తేనే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇవన్నీ చేసిన తర్వాత, పూజ చేసిన తర్వాత ఇవన్నీ చేద్దామంటే ఒకవేళ ఈయన అప్పటికప్పుడు నేను బయటకు వెళ్ళిపోవాలి అంటారు, మా చిన్నోడు ఒకవేళ గబుక్కుని ఆకలి అంటారేమో అనేసి నేను ఎప్పుడు కూడా పూజ అంతే అండి, అందరినీ చక్కబెట్టేసి నేను అప్పుడైతే పూజ అయితే మొదలు చేసుకుంటాను. అది చిన్నగా అయినా పెద్దగా అయినా కూడాని. లేదంటే నాకు దృష్టి అంతా వీళ్ళ మీదే ఉంటుందన్నమాట. ఎవరు అడుగుతారో ఏం అడుగుతారో అన్నట్టు. అదేదో వీళ్ళని చక్కబెట్టేసి వెళ్ళాలంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ పూరీ కూర కూడా బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూరీ కూర అందరికీ తెలిసిందే కదా. ఇంక నేనైతే బంగాళదుంప వేసేసి శనగపిండి వేసి పూరీ కూర అయితే చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు బంగాళదుంప టమాటో వేసి కర్రీ కూడా చేస్తాను. ఇంకా ఈరోజు అయితే మా చిన్నోడు ఎలా చేయమన్నాడు అని చెప్పి నేనైతే పూరీ కూర అయితే చేసేసి పూరీ పిండి కూడా కలిపేసి ఇంక ఇవన్నీ పక్కన పెట్టుకుని వాళ్ళు రెడీ అయిపోయింది అనుకోండి, మనం ఇంక ఎప్పుడంటే అప్పుడు వేసేసి ఇచ్చేయచ్చు పూరి. ఇంకా ఇవి రెండు చేసేసి ఇంకా ఈ లోపు పరమాన్నం కూడా చల్లారుతుంది కదా అని చెప్పి ఇక్కడ నేను గడపలకైతే పసుపులు అయితే రాసుకుంటున్నాను అనమాట. గడపలకు పసుపులు రాసుకుని ఇంకా దేవుడి దగ్గర అన్నీ చక్కబెట్టుకుని ఇంకా శనగలు అవి నానబెట్టాను రాత్రి. ఇంకా అవన్నీ రెడీ చేసుకుని ఇంకా మనశ్శాంతిగా మనం పూజ 10 నిమిషాలు చేసినా మనశ్శాంతిగా చేసుకోవాలండి. ఎక్కడెక్కడో దృష్టి పెడితే అది పెద్దగా అవ్వదు. ఇంక ఇక్కడైతే పరమాన్నం కూడా చల్లారిపోయింది. వేడి వేడిది పెట్టకూడదు అంటారు కాబట్టి నేనైతే ఒక అరగంట అలా చల్లారి పెట్టేసి అప్పుడు పెడతాను. ఇంకోండి ఇంకా శనగలు నానబెట్టాను, చలివిడి వడపప్పు, అలాగే పానకం, పరమాన్నం. ఇంకా మా చెట్టుకి గెల తెచ్చాం కదండి అరటిపళ్ళు, ఇంకా అరటిపళ్ళు అన్నమాట. మా చిన్నోడు వెళ్ళి మామిడి ఆకులు అయితే తెచ్చాడు. ఇంకా అవి పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట పూజ అయితేని. ఇంకా అలాగే పూజ చేసేసిన తర్వాత ఇంకా ధూపం అయితే వేసేసుకున్నాను ఇల్లంతానే. ధూపం అయితే మాత్రం మా ఇంట్లో బుధవారం తప్పితే రోజు వేస్తారు. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఈయనకి సాంబ్రాణి పొగ వేస్తేనే ఇంట్లో కొంచెం బాగుంటుంది, అదే కొంచెం పాజిటివ్గా ఉంటుంది అనేసి ఇంకా ప్రతిరోజు అయితే. ఇంకా నేనైతే ఒకటే వేస్తానండి, ఈయనైతే మాత్రం రెండు.
సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నా.
ఇంక వీళ్ళైతే టిఫిన్ తర్వాత ఎద్దేగానిలే గుడికి వెళ్ళొచ్చాయని చెప్పారనేసి మా చిన్నోడు తీసుకుని అయితే గుడికి అయితే వెళ్తున్నానండి. ఇంక మా చిన్నోడు ఉంటే మాత్రం నాకు గుడికి వెళ్ళడానికి అయితే అడ్డు ఉండదు, ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్తాడు. ఈయనకైతే ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు.
బహురూప గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి.
ఈ గుడికైతే వచ్చేసి గుడిలో అయితే మాత్రం చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం మాట రావడం. నాకు వినిపిస్తుంది మైక్ అది వినిపిస్తుంది కానీ అంటే ఎక్కడో తెలియదు అన్నట్టు నేను రాలేదండి. మొత్తానికి ఈరోజు అయితే వచ్చాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా దుర్గాదేవి అయితే మాత్రం చాలా నిండుగా, అంటే వెళ్తే మనకు తెలిసిపోద్ది అన్నమాట. ఒక ప్లేస్కి వెళ్ళామంటే అక్కడ అది మనకి తెలుస్తుంది ఇది ఇలాగా అని చెప్పేసి. నాకు ఎందుకు ఈ రోజు అయితే ఆ ఫీల్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఒక పెద్ద ఆవిడ కూడా ఉన్నారు. ఇంకా ఆవిడ అన్నీ చెప్తుందన్నమాట, రామ్మ మళ్ళీ ఒకసారి వారం వారం రామ్మ అని చెప్పేసి. సర్లేండి వస్తాను తెలిసింది కదా ఈసారి అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసి ఇంకోటి ఇక్కడ నేనైతే పూరి అయితే చేస్తున్నాను. పూరి చేసేసి ఇచ్చేద్దాం కదా అనేసి. ఇంకొకరు టిఫిన్లు అయిపోతే ఇంక నేను వేరే పనులు చేసుకోవచ్చు కదా అని చెప్పి. కానీ ఈ రోజు అయితే చాలా తొందరగా అయిపోయినాయి. పూజ, గుడికి వెళ్ళడం అన్నీ కూడా చాలా తొందరగా ఒక్కొక్క రోజు ఎంత తొందరగా లేచినా తొందరగా అవ్వదండి, ఒక్కొక్క రోజు చాలా తొందరగా అయిపోతుంది.
मलयाचलनिवासिनी सुमुखी नलिनी सुभ्रुः
వావ్! నైస్.
పూరీలు అలా వేసి అలా తిప్పేస్తున్నాడు వీడు.
అవును మీకు వ్యాపారం వచ్చాను బొమ్మ రాదు కదా.
ఆ సాధుడు తీయండి.
वामदेवी वयोवस्था विवर्जिता सिद्धेश्वरी सिद्धविद्या सिद्धमुद्रा यशस्विनी विशुद्धचक्रनिलया रक्तवर्णा
చూసారు కదా, మా చిన్నోడు అయితే ఎప్పుడు వీడియో తీద్దామన్నా ఆడితోటి అలాగే ఉంటుంది, అస్సలు రాడమాట. ఒకవేళ తెలిసిందంటే చూడకుండా డిలీట్ చేస్తాడు. నేనైతే ముందు ఎడిటింగ్ చేసుకుంటాను. ఇంకా అలాగే ఇంకా టిఫిన్లు అయితే అందరు వీళ్ళిద్దరికి ఇచ్చేసి వాళ్ళిద్దరు బయటకు వెళ్ళిన తర్వాత ఇంక నేను కూడా టిఫిన్ చేస్తా, టీవీ అయితే చూస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వంట అయితే చెయ్యాలి. ఇంకా కర్రీస్ వచ్చేసి ఈరోజు అయితే ఇంకా పప్పు తోటకూర వండుదామని చెప్పి తోటకూర ఇచ్చుకున్నాను. కానీ ఎక్కువైపోద్ది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు, అదేదో తోటకూర ఎప్పుడు చేసేసి పప్పు మామిడికాయ వండుదామని చెప్పేసి పప్పు అయితే నానబెట్టానండి. ఇంకా వంట చేసేసిన తర్వాత బట్టలు అవి ఆరేయాలి. అలాగే ఇంక సాయంత్రం టిఫిన్కి కూడా పప్పు అయితే నానబెట్టేసాను. ఇంకేదో ఒకటి చేయాలి కదా, పొద్దున్న పూరి అయిపోయింది, ఇంక మళ్ళీ నైట్కి ఏం చేస్తాంలే అని చెప్పి. ఇంకా బట్టలు అయితే ఇంక ఈరోజు శుక్రవారం వేయడం ఎందుకులే వేసాను అంటే వేస్తానులేండి, ఇంక శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి నిన్నే వేసేసాను. ఇంక నేను అంతా వర్షం గురించి నేను ఆరేయలేదు, ఇంక ఈరోజు ఆరేయాలి ఇప్పుడు. ఇంక ఇదిగోండి పప్పు అయితే నేను మామిడికాయ అయితే వేసానమాట. ఎందుకంటే ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయిద్ది, ఒక్కొక్కసారి ఏమో ఉడికిపోతుంది, ఒక్కొక్కసారి ఏమో బిగిసిపోయినట్టు అయిపోతుంది అని చెప్పి విడిగా గిన్నెలో అయితే మామిడికాయ ముక్కలు వేసి పప్పు పెట్టాను. తొందరగానే ఉడికిపోయింది. ఇంకా అలాగే రైస్ అయితే పెడుతున్నానండి. ఇంక ఈ రైస్ అయితే కుక్కర్లోనే పెట్టేసుకుంటున్నాను, కరెంట్ కుక్కర్లోనే పెట్టేసుకుంటున్నాను. ఇది బాగానే అయిపోతుంది, ఒక అరగంటలో అయితే రైస్ అయిపోతుంది. ఇంకా అలా స్విచ్ ఆన్ చేసుకుంటే ఇంకా భోజనం చేసే వరకు కూడా వేడిగానే ఉంటుందని చెప్పేసి ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేసాను. పప్పు అయితే కుక్కర్లో వేసేసాను, అది కూడా అయిపోయింది ఇంచుమించు. ఇంకో పక్కనైతే తోటకూర ఫ్రై కూడా వేసేసుకున్నాను. వంట కూడా నాకు ఎందుకు ఈరోజు అసలు పని అయితే చేసినట్టే అనిపించలేదు, ఇన్ని పనులు చేసినా కూడా అనిపించలేదు పెద్దగా. 11:30 అయ్యేసరికి అయితే వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట కూడా అయిపోయింది కదా, నీకు మా పిల్లలు ఇంటికాడ ఉన్నారంటే రామ్మ టీవీ దగ్గరికి, రామ్మ టీవీ దగ్గరికి అంటారు. ఇంక వాడైతే ఏవో పెట్టాడని చెప్పేసి సరేరా పప్పు కూడా పోపేసేసి వస్తానులే అని చెప్పేసి వాళ్ళు సింగిల్గా చూడరండి, మనం వెళ్ళాలి. నైట్ అంతా వాళ్ళ డాడీతో ఉంటారన్నమాట. ఇంక ఈయన బయట నుంచి వచ్చేసరికి ఇంకా ఇద్దరు కూర్చుని ఉంటారు. పగలైతే ఇంక నాతో పాటు ఉంటారన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి మా పిల్లలతో అయితేని. ఇంక ఇక్కడైతే పప్పు కూడా పోపేసి లోపు వీడికి కంగారు వచ్చేస్తుంది, నువ్వు రా నువ్వు రా అని చెప్పేసి. ఇంకా సరే కదా అని ఇంకా గబగబా అయితే చేసేసి ఇప్పుడు ఇక్కడే కూర్చుంటే మళ్ళీ అదో బద్ధకం అయిపోద్ది, తర్వాతే చేసుకుందాంలే వంట అనుకున్నాను. కానీ ఇంక చేసేసుకుని వెళ్తే బద్దకించినా పర్లేదు, కానీ మళ్ళీ ఇదొక పని ఉండిపోయిందంటే ఇంకా అదొక రకంగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇదిగోండి కొంచెం ఇంగువ అయితే వేసి పోపు వేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది. నేను ఇంచుమించు తాలింపేసి అన్నింటిలోనే ఇంగువ అయితే వాడతానండి, నాకు అలవాటు అలాగే ఇంగ వేసుకుని చేసుకోవడం అంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగా ఇంకా కరివేపాకు ఉందంటే మాత్రం కరివేపాకు చాలా ఎక్కువ వాడతాను, లేదంటే ఊరుకుంటాను, ఉందంటే మాత్రం అటు ఇటుగా అయితే వేయను, చాలా ఎక్కువ కరివేపాకు వేసేస్తాను కర్రీస్లో అయినా ఎందులో అయినా. ఇంక ఇలాగైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక నేను ఇంక బట్టలు కూడా ఆరేసేసుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కానీ మరి ఇంకా చినుకులు పడినా ఇంకా తప్పదు కదా అనేసి అయినా కొంచెం తడవలంటే షేడ్ ఉంటుంది, బాగానే ఆరిపోతాయి. బట్టలు అయితే ఆరేసేసుకుని ఇంకా పై పనులన్నీ చూసుకోవాలి. ఇంకా సోనిగాడికి అన్నం తినిపించటం, ఇంక ఇలాంటి పనులన్నీ. ఇంకా మీకు శ్రావణ మాసం పనులు అయిపోయినాయో లేదో నాకైతే కామెంట్లో చెప్పండి. నేనైతే మాత్రం చేసేసుకున్నాను. ఇంక ఇంటికి వెళ్ళి ఒక్కరోజు అలా చేసుకుంటే పని ఉంది, ఇంక ఇంటికి వెళ్ళి చేయాలి. ఇంక ఇక్కడైతే మాత్రం అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే నాకు పిల్లలు వస్తారని తెలుసు, పిల్లలు వస్తారు కదా మళ్ళీ వాళ్ళు వచ్చాక పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పేసి నేను ముందే కొంచెం కొంచెంగా అయితే మొత్తం అన్నీ చేసేసుకున్నాను. ఇంకొన్ని బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత మా పెద్దోడు చిన్నోడైతే నాకు అంత మూవీస్ అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా అలా ఇంట్రెస్ట్ లేదని చెప్పానని చెప్పి ఇలాగ మా పాత ఫొటోస్ అన్నీ పెట్టాడనమాట. ఇది మా రీష్మ మా చెల్లి వాళ్ళ పెళ్లి చూపుల టైంలో ఫొటోస్, అప్పుడు వెళ్ళామన్నమాట మేము. అప్పుడు మా పిల్లలు చూసారు ఎంత ఉన్నారో. ఇంక ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ షెడ్ వేయకముందు ఇంక ఇలా ఫొటోస్ అన్నీ పెట్టాడు. ఇంకా ఎంతసేపు చూద్దాంలే అని చెప్పేసి నేనైతే ఇంకా భోజనాలు అవ్వకుండానే ఈరోజు పప్పు రుబ్బేసాను. ఇంకా అలా కూర్చుంటే అలా మత్తుగా నిద్రగా అయిపోతుంది, ఎందుకంటే బయట వాతావరణం ఒకటి చల్లగా ఉంది కదండి. ఇంకా అలా కూర్చున్నామంటే నిద్ర పట్టేస్తుంది. ఎందుకులే శుక్రవారం కదా ఈరోజు, శ్రావణ శుక్రవారం, పడుకోవడం ఎందుకులే ఏదో ఒక పని చేసేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే పప్పు అయితే వేసేసాను. అందులోదే కొంచెం పప్పు అయితే తీసి ఇంక ఇలాగ కొన్ని గారెల కింద అయితే వేసాను. బెల్లం ఉండిపోయింది, మళ్ళీ అది ఎక్కడ పెట్టినా పాడైపోద్ది కదా అని చెప్పేసి గారెల కింద వేసేసి బెల్లం పాకంలో వేసేసానండి. ఇంకా సాయంత్రం వచ్చి మేమైతే స్మార్ట్కి వచ్చాము, కొంచెం కిరాణా తీసుకుందామని చెప్పేసి ఇంకా స్మార్ట్ బజార్కి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇంక ఇక్కడ నేనైతే ఇంకా నాకు కావాల్సినవి అన్నీ ఈసారి అయితే మాత్రం చాలా గుర్తుగానే తీసుకుంటున్నాను. ఇంకా అన్నీ
బ్యాగులో ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ మనీ లేమని ఇదే తీసుకోవాలి.
బిల్ ఎంత అయింది?
మన స్టోర్ క్లోజ్ చేసే సమయం ఆసన్నమైనది. కావున వినియోగదారులు తమ షాపింగ్ త్వరగా ముగించుకుని బిల్ కౌంటర్ వద్దకు రావలెను. వినియోగదారుల విజ్ఞప్తి, మన స్టోర్ క్లోజ్ చేసే సమయం ఆసన్నమైనది. కావున వినియోగదారులు తమ షాపింగ్ త్వరగా ముగించుకుని బిల్ కౌంటర్ వద్దకు రావలెను.
ఇంకా కావాల్సినవన్నీ తీసేసుకుని ఇంకా చాలా లేట్ అయిపోయింది, అప్పటికే వర్షం కూడా పడుతుంది. ఇంక మేమైతే బయటకైతే తెచ్చేసాను అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు బ్యాగులు అయితే పట్టుకెళ్ళలేదు, కార్లో వదిలేసాను. ఇంకా అవి తీసుకురావడానికని ఇంక వీళ్ళు వెళ్ళారు. ఇంక వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత అవన్నీ బ్యాగులు వేసేసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవటం అండి. ఇంక పప్పులు ఇంటి దగ్గర ఇడ్లీ పిండి అది రుబ్బేసి పెట్టాను కదండి, అలాగే చట్నీ కూడా చేసేసి వచ్చాను. ఇంక ఇంటికి వెళ్ళి టిఫిన్ వేసుకోవడమే. ఇంకా ఈరోజు అయితే మాత్రం పని అయితే చాలా బాగా అయిపోయింది, అసలు ఇసుపు రాలేదు. ఇంక ఇవాళ అయితే వీడియో ఇక్కడికి ఇంతే. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బాయ్.